గోకులానికొచ్చిపడే గోపబాలుడు, గోకులానికొచ్చిపడే గోపబాలుడు, వాడి అల్లరి అంతింతని చెప్పనలవి కాదు, వాడి అల్లరి అంతింతని చెప్పనలవి కాదు. చిలిపి పనులకు వాడు పెట్టింది పేరు, కలుపుగోలుతనంలో వాణ్ణి మించిన వారు లేరు. చిలిపి పనులకు వాడు పెట్టింది పేరు, కలుపుగోలుతనంలో వాణ్ణి మించిన వారు లేరు. గోకులానికొచ్చిపడే గోపబాలుడు, వాడి అల్లరి అంతింతని చెప్పనలవి కాదు. ఉన్న చోటే ఉంటాడు, కుదురుగానే ఉంటాడు, ఉన్న చోటే ఉంటాడు, కుదురుగానే ఉంటాడు, ఉట్టిలోని వెన్న పెరుగు మాయం చేసేస్తాడు, ఉట్టిలోని వెన్న పెరుగు మాయం చేసేస్తాడు, గట్టిగా గద్దిస్తే బిక్కమొహం వేస్తాడు, చక్కనైన వాడి మోము చిన్నబోతే చూడలేము. గట్టిగా గద్దిస్తే బిక్కమొహం వేస్తాడు, చక్కనైన వాడి మోము చిన్నబోతే చూడలేము. గోకులానికొచ్చిపడే గోపబాలుడు, వాడి అల్లరి అంతింతని చెప్పనలవి కాదు. చెప్పే కబుర్లు చెప్తుంటాడు, చేసే పనులు చేసేస్తాడు, పట్టబోతే జారుతాడు, కొట్టబోతే నవ్వుతాడు. చెప్పే కబుర్లు చెప్తుంటాడు, చేసే పనులు చేసేస్తాడు, పట్టబోతే జారుతాడు, కొట్టబోతే నవ్వుతాడు, ఆ నవ్వుతోనే పడిపోతుంది గోకులమంతా, ఆ నవ్వులోనే ఉంది అంతు చిక్కని మాయాజాలం. ఆ నవ్వుతోనే పడిపోతుంది గోకులమంతా, ఆ నవ్వులోనే ఉంది అంతు చిక్కని మాయాజాలం. గోకులానికొచ్చిపడే గోపబాలుడు, వాడి అల్లరే అంతింతని చెప్పనలవి కాదు. ఇచ్చేది వాడే, మనలని పైకి తెచ్చేది వాడే, ఇచ్చిన దాంట్లో కొంత తీసుకుంటే తప్పేముంది. ఇచ్చేది వాడే, మనలని పైకి తెచ్చేది వాడే, ఇచ్చిన దాంట్లో కొంత తీసుకుంటే తప్పేముంది. మిగిలిందే మనదే అనుకుంటే అదే వేదాంతం. వాడు ముట్టిన పదార్థమే అవుతుంది మహాప్రసాదం. మిగిలిందే మనదే అనుకుంటే అదే వేదాంతం. వాడు ముట్టిన పదార్థమే అవుతుంది మహాప్రసాదం. వాడు ముట్టిన పదార్థమే అవుతుంది మహాప్రసాదం. గోకులానికొచ్చిపడే గోపబాలుడు, వాడి అల్లరి అంతింతని చెప్పనలవి కాదు. చిలిపి పనులకు వాడు పెట్టింది పేరు, కలుపుగోలుతనంలో వాణ్ణి మించిన వారు లేరు. గోకులానికొచ్చిపడే గోపబాలుడు, వాడి అల్లరే అంతింతని చెప్పనలవి కాదు.